కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు పోతుంది, అది సహజం. సృజనాత్మక రంగం అంటే క్రియేటివ్ ఫీల్డ్లో కూడా ఇది సర్వసాధారణమైనటువంటి పరిణామం. ఎందుకంటే జరుగుతున్నటువంటి మార్పులకి, వర్తమానమైనటువంటి విషయాలకి, వస్తున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా యువతరం అనేది క్రియేటివ్ ఫీల్డ్లో ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అందువల్ల గతం నుంచి ఉన్నటువంటి డైరెక్టర్లు తమని తాము అప్గ్రేడ్ చేసుకోవడం, అప్డేట్ కావడము, లేదంటే రంగాన్ని విడిచిపెట్టేసి కొత్త తరానికి ఆహ్వానం పలకడం అనేది చాలా అవసరము. శంకర్ తర్వాత తమిళ చిత్ర పరిశ్రమ నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప డైమండ్గా మురుగదాసు గతంలో నిలిచాడు. ఆయన తీసినటువంటి సినిమాలు కానీ, కొత్త విషయాలను రేకెత్తించడం కానీ, సోషల్ మెసేజ్ తోటి కమర్షియల్ ఫార్మాట్లో అంటే హీరో ఇంట్రడక్షన్ దగ్గర నుంచి ఉత్కంఠ రేకెత్తించడము, కథాంశం పరంగా వైవిధ్యాన్ని చూపించడము, కమర్షియల్గా సక్సెస్ అయ్యేటటువంటి కోణంలో సబ్జెక్ట్ని నడపడము, మరోవైపు సోషల్ మెసేజ్ని దానికి ముడిపెట్టడంతో చాలా గొప్ప డైరెక్టర్గా ఆయన పేరు తెచ్చుకున్నాడు. ఈయన గజని కానీ, తర్వాత తమిళ పరిశ్రమలో వచ్చినటువంటి రమణ కానీ, రమణని తెలుగులో ఠాగూర్ కింద చిరంజీవితోటి రీమేక్ చేశారు, అది కూడా సూపర్ హిట్ అయింది. తర్వాత తుపాకీ, సో ఇలాంటి సినిమాలు చాలా కూడా ఆయన రికార్డుల్ని తిరగరాశాయి. సోషల్ మెసేజ్ని జోడించడం అనేది అతని యొక్క ప్రత్యేకతగా నిలిచింది. ఇక చిరంజీవితోటి ఏర్పడినటువంటి అనుబంధంతో స్టాలిన్ లాంటి సినిమాని తీశారు. తర్వాత ఈ ఇటీవల కాలంలో అంటే మూడు నాలుగు సంవత్సరాల క్రితం చూసుకుంటే కనుక స్పైడర్ సినిమాని మహేష్ బాబుతోటి తీశారు. వీటిలో గడిచినటువంటి ఏడెనిమిది సంవత్సరాలుగా అంటే ఒక మార్పు వచ్చిన తర్వాత ఆ మార్పుని అందిపుచ్చుకోలేనటువంటి తీరులో కనుక సినిమాలు తీస్తే, పాత పద్ధతినే వైవిధ్యం లేకుండా తీస్తే కనుక ఫ్లాప్ కాక తప్పదు అనేదానికి మురుగదాసు ఒక ఉదాహరణగా చెప్పాలి. ఏడెనిమిది సంవత్సరాలుగా ఆయన ఒక్క విజయం కూడా సాధించలేకపోవడము, డిజాస్ట్రస్గా మహేష్ బాబు స్పైడర్ నిలవడము, అంతకుముందు తెలుగులో తీసినటువంటి స్టాలిన్ కూడా సక్సెస్ కాకపోవడం. నిజానికి మురుగదాసు లైన్ అంటే మర్చిపోయేటటువంటి విధానం, అంటే గజనీ సినిమాని చూస్తే కనుక టెంపరీ మెమరీ లాస్ లాంటివి కానీ, అదే విషయంలో ముగ్గురికి సాయం చేయండి అంటూ స్టాలిన్లో చెప్పడం కానీ, అవినీతి నిరోధకానికి ఒక అస్త్రంగా మారినటువంటి ఉపాధ్యాయుడి చరిత్రగా రమణ లేదా ఠాగూర్ని కానీ, ఇవన్నీ గొప్ప గొప్ప కథాంశాలు, కొత్త పాయింట్ని ఎలివేట్ చేసేటటువంటి అంశాలతోటి తీసినప్పటికీ ఆ వీటికి కూడా బేస్ హాలీవుడ్ సినిమాల్లో కానీ బేస్ లైన్ అనేటటువంటిది కొన్ని సినిమాల నుంచి తీసుకున్నప్పటికీ ఇండియనైజ్ చేస్తూ దానికి అనుగుణంగా యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకుంటూ భారతీయ చలనచిత్ర పరిశ్రమకు అనుగుణమైనటువంటి కథాంశంతో ఆ బేస్ లైన్ని కాపీ కొట్టిన అడాప్టేషన్ చేసుకుంటూ చాలా తెలివిగా తీశారు. కానీ ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి మద్రాసి సినిమా దాదాపు డిజాస్ట్రస్గా నిలిచింది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే శంకర్ కూడా గతంలో ఎన్నో గొప్ప సినిమాలు, భారతీయులు లాంటి సినిమాలు, అపరిచితులు లాంటి సినిమాలు తీసినటువంటి, జెంటిల్మెన్ సినిమాలు తీసినటువంటి శంకర్ కూడా ఆ తర్వాత క్రమంలో ఎలాంటి ఫ్లాప్లు ఎదురు చూస్తున్నాడు, ఎదుర్కొంటున్నాడు అనేది మనం చూసాం. అలాగే ఇప్పుడు ఇతను మురుగదాస్ సినిమాల్లో కూడా మద్రాసి సినిమా మద్రాసి సినిమా ఒక గ్యాంగ్స్టర్స్ అంటే గన్ కల్చర్ని ప్రవేశపెట్టాలనుకుంటున్నటువంటి కథాంశం విషయానికి వస్తే గన్ కల్చర్ని ప్రవేశపెట్టాలనుకుంటున్నటువంటి ఒక ముఠ, దానికి ప్రత్యామ్నాయంగా రంగంలోకి దిగినటువంటి విచారణ సంస్థ విచారణ సంస్థ మొత్తం గన్ కల్చర్ని కనుక ఆపాలంటే ఖచ్చితంగా ఆ డన్ ఏదైతే ఉందో ఆ డన్ని మొత్తాన్ని పేల్స్తే తప్ప ఇది వెళ్ళదు, ఎక్కడి నుంచి బయటికి రావు అనేటటువంటి కోణం. అది ఆ సాహసం చేసేందుకు, ప్రాణత్యాగం చేసేందుకు సిద్ధమైనటువంటి ఒక వ్యక్తిని ఎంపిక చేసుకోవడం, ఆ వ్యక్తే ఎవరు వెళ్తారు ఆ ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడి అంటే అప్పటికే హార్ట్ బ్రేక్ అంటే ప్రేమలో ఫెయిల్యూర్ అయ్యి చచ్చిపోవడానికి సిద్ధపడినటువంటి ఒక వ్యక్తి హీరోని శివకార్తికేయని పట్టుకోవడం, ఆ డన్లో ప్రవేశపెట్టడము, ఆ ముఠా అధిపతులు ఎవరైతే ఉంటారో సిండికేట్ వాళ్ళ మీద దాడి చేయించడము, దాడి చేయించినటువంటి నేపథ్యంలో అసలు ఇతను యొక్క ప్రేమ కదా, అక్కడ కూడా ఇతని ప్రేమికురాలైనటువంటి ఆమె మీద కూడా ఆ ముఠా దాడి చేసేటటువంటి ప్రయత్నంలో ఉండడం, దాంతో రెవెంజ్గా అంటే ఆమెను కాపాడుకునే క్రమంలో ముఠా మీద తిరగబడటం, అంటే ఇది పర్సనలైజ్ అవ్వటం. అంటే నిజానికి ఒక స్వచ్ఛందంగా ప్రాణత్యాగానికి సిద్ధమైనటువంటి ఒక వ్యక్తి రివెంజ్కి వెళుతూ ప్రియురాలను కాపాడుకోవడం, మొత్తం మీద ప్రేమ అనేటటువంటి కోణంలో అసలు అంతకుముందు ఎందుకు విడిపోయారు, మళ్ళీ ఆమె కోసం ఇతను ఎందుకు కష్టపడి మళ్ళీ ప్రాణాన్ని త్యగించి ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఆమె కోసమే మళ్ళీ ప్రాణత్యాగానికి సిద్ధపడడం ఏంటి, ఇదంతా మొత్తం ఒక కథాంశం అయితే నడిపేటటువంటి విధానం కానీ, లేదంటే కొత్త అంశాలను జోడించకుండా పాత గజని లేదంటే తుపాకీ ఇలాంటి పాలిటిక్స్ అంటే ఇలాంటి యాక్షన్ ఎపిసోడ్స్ని యథాతథంగా రిపీట్ చేయడం కానీ, వీటి వల్ల మురుగదాసు కొత్త ముద్ర వేయలేకపోయారు. ఒక లైన్ తీసుకోవడం కొత్తదైనప్పటికీ నడపడంలో యూత్ని ఆకట్టుకోలేకపోయారు. అందువల్ల మద్రాసి సినిమా ఫ్లాప్ అయిందంటూ సినిమా ప్రేమ ప్రేమికులు చెప్తున్నారు. ముఖ్యంగా మద్రాసి అనే టైటిల్ నిజానికి బ్రిటిష్ టైంలో చూస్తే కనుక దీనికి కొంత చరిత్రాత్మకమైనటువంటి నేపథ్యాన్ని కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. బ్రిటిష్ టైంలో మూడు ప్రెసిడెన్సీలు అంటే బొంబాయి ప్రెసిడెన్సీ, తర్వాత బెంగాల్ ప్రెసిడెన్సీ అంటే కలకత్తా ప్రెసిడెన్సీ, మద్రాసి ప్రెసిడెన్సీ, ఈ మూడు ప్రెసిడెన్సీల నేతృత్వంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన సాగించారు. పదహారు వందల ముప్పై తొమ్మిదిలోనే మద్రాసు ప్రెసిడెన్సీకి సంబంధించి పునాదులు పడితే ఆ తర్వాత కాలంలో దక్షిణ భారతదేశం అంటే కర్ణాటక కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ ప్రాంతాలు కావచ్చు, ఇవన్నీ మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉంటాయి. అంటే సౌత్ ఇండియా అనే దానికి సింబల్గా మద్రాసు ప్రెసిడెన్సీని చూశారు. మద్రాసి అంటే నిన్న మొన్నటి వరకు అంటే టూ థౌజండ్ వరకు మద్రాసి అంటే నార్త్ ఇండియన్స్, మద్రాసి అంటే ఈ ఈ ప్రాంతం దక్షిణ భారతదేశం వాళ్ళందరినీ కూడా మద్రాసి అంటూ నార్త్ ఇండియన్స్ పిలవడం అనేది ఉంది. ఈ ఈ మధ్యకాలంలోనే హైదరాబాద్కి తెలుగు వాళ్ళు రావడము, ఇక్కడ సెటిల్ అవ్వడం, బెంగళూరు కర్ణాటక వాళ్ళు అంతా బెంగళూరు కేంద్రం చేసుకోవడము, మలయాళం వాళ్ళు అటు వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగినాయి తప్ప అంతకుముందు అయితే ఈ సౌత్ ఇండియాకి సెంట్రల్ క్యాపిటల్ కింద ప్రజలు నివసించడం, అంటే రాష్ట్రపరంగా వేరైనప్పటికీ మద్రాసు ప్రధాన ప్రాధాన్యం వహించేది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మద్రాసు పేరు మార్చేసి చెన్నై కింద పెట్టుకున్నారు. ఇది అంటే దీని నేపథ్యం ఏంటంటే మద్రాసి అనేటటువంటి పేరుకి ఎలాగైతే కాలం చెల్లిపోయిందో, పాత పద్ధతులు, పాత విధానాలు, పాత కథనాలతోటే సక్సెస్ సాధించవచ్చు అంటూ వందల కోట్ల బడ్జెట్ తోటి సినిమాలు తీస్తే కూడా కాలం చెల్లిపోతుంది అనేటటువంటి దానికి ఇటీవల కాలంలో శంకర్ కావచ్చు, మురుగదాస్ కావచ్చు ఉదాహరణగా నిలుస్తున్నారు. కథనంలో మార్పు లేకపోవడం వల్ల ఇలాంటి ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. కొత్త తరం లోకేష్ కనకరాజు, వెట్రిమారన్ ఇలాంటి వాళ్ళు తమిళంలో వచ్చేస్తే, తెలుగులో చూస్తే కనుక ఈ రాజమౌళి కావచ్చు, సుకుమార్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు మళ్ళీ కొత్త తరాన్ని అంటే రాఘవేంద్రరావు, కె విశ్వనాథ్, ఈ దాసరి ఇలాంటి శకం ముగిసిపోయిన తర్వాత నాగ్ అశ్విన్, ఈ రాజమౌళి, సుకుమారు ఇలాంటి వాళ్ళు కొత్త తరం ఎలాగ వచ్చిందో అక్కడ కూడా కొత్త తరం వచ్చేసింది. అందువల్ల తమ సబ్జెక్టులు ఎంపిక చేసుకోవడంలో కానీ, వైవిధ్యభరితంగా నడపడంలో కానీ ఒక ముద్ర, తమ బ్రాండ్ నిలబెట్టుకోవాలంటే మరింత కసరత్తు చేయాల్సినటువంటి అవసరాన్ని ఈ మద్రాసి సినిమా మురుగదాస్కి గుర్తు చేసిందనే చెప్పాలి. అయితే సినిమా పరంగా ఆయన టేకింగ్ పరంగా ఏమీ వెనకబడ్డారు అని చెప్పలేకపోయినప్పటికీ కథాంశాన్ని ఆసక్తికరంగా ఉత్కంఠ రేకెత్తించే విధంగా కొత్త అంశాలతోటి నడపడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. అందువల్లనే ఈ సినిమా బ్రాండ్ నిలబెట్టుకోలేకపోయింది. శంకర్ ఎలాగైతే వరుస వైఫల్యాలు చూస్తున్నాడో, గడిచిన ఏడెనిమిది సంవత్సరాలుగా మురుగదాస్ కూడా అవే వైఫల్యాలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు అతని ఫెయిల్యూర్స్ లిస్టులో మరొక సినిమాగా మద్రాసు నిలిచింది అంటూ సినీ ప్రేక్షకులు, బాక్స్ ఆఫీస్ నిపుణులు చెప్తున్నారు.